హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ మన ఛానల్లో చాలా చాలా ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది చూపించాను. చికెన్తో దమ్ అనేది చాలామంది కష్టం అనుకుంటారు. టైం పట్టినా సరే నేను చేసిన విధానంగా చికెన్ దమ్ బిర్యానీ ఇలా తయారు చేసుకుంటే ఎప్పుడు చేసినా తక్కువ టైంలోనే ఎక్కువ రుచిగా చేసుకోవచ్చు. చూడండి ప్రాసెస్ అనేది. ముందుగా నేను ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. బిర్యానీకి బాస్మతి రైస్ అయితేనే బాగుంటుంది కాబట్టి ఒక కేజీ తీసుకున్నాను. ఆ రైస్ నీట్గా కడిగి ఒక రెండు సార్లు కడిగి బియ్యం మునిగేంత వరకు కూడా నీళ్లు పోసి పక్కన పెడదాం. ఒక అరగంట అన్నా సరే రైస్ అనేది నానితే బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ మసాలా రెడీ చేసుకుందాం. చెక్క, జాపత్రి, యాలకులు, స్టార్ ఫ్లవర్, లవంగాలు, షాజీరా. ఈ మసాలా అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఇలా మిక్సీ చేసి తీసుకుంటే బిర్యానీ బాగుంటుంది. కచ్చా పచ్చాగా దంపుకున్నా సరిపోతుంది అనమాట. ఈ మసాలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి మనం కాస్త ఆయిల్ తీసుకుని ఉల్లిపాయలు అనేవి డీప్ ఫ్రైకి ఇలా తీసుకుందాం. బిర్యానీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాలి కాబట్టి నీట్గా ఇలా ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అంటే రెండు తీసుకున్నాను నేను. అవి వేగిన తర్వాత మనకు ఒక గుప్పుడు కూడా అవ్వనమాట. నేను చేస్తుంది కేజీ రైసే కాబట్టి ఆ ఉల్లిపాయలు సరిపోతాయి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. హై ఫ్లేమ్లోనే ఉంచి ఇలా వేపితే త్వరగా వేగిపోతాయి అన్నమాట. బయటికి తీసినాక ఇంకా రంగు మారిపోతాయి. వాటిని నీట్గా తీసి ఇలా ఉంచేద్దాం. చూడండి ఎంత బాగా వేగినాయో. అదే ఆయిల్లో మనం నీట్గా కడిగి పక్కనుంచిన చికెన్ అనేది ఉంచుదాం. నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను. కేజీ రైస్కి కేజీన్నర చికెన్ తీసుకున్నాను. నీట్గా శుభ్రం చేసిన తర్వాత చక్కగా ముక్కలకు పట్టుకునేలాగా రెండు స్పూన్లు సాల్ట్ తీసుకోండి. అలానే రెండు స్పూన్లు కారం కూడా తీసుకోండి. కాస్త పసుపు, కాస్త ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి అలా మిక్సీ చేసి తీసుకోండి. కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసి చక్కగా ముక్కలకి ఉప్పు కారాలు అనేవి గట్టిగా పట్టించేయండి. ఇలా మనము మ్యారినేట్ చేసి పక్కనుంచితే చక్కగా మంచి జ్యూసీగా ఉడుకుతుంది అనమాట చికెన్ అనేది. అలానే ఒక నాలుగు స్పూన్లు పెరుగు అనేది నీట్గా చిలికి అలా వేసేయండి. మనం దంపిన మసాలా కూడా ఆ బిర్యానీలో వేసేద్దాం. మొత్తం మసాలాలన్నీ ముక్కలకు పట్టుకునేలాగా నిదానంగా కలిపి ఒక అరగంట సేపు అయినా సరే ఆ ముక్కలకు మసాలాలన్నీ పట్టుకునేలాగా ఆ చికెన్ అలా వదిలేద్దాం. మసాలాలన్నీ పట్టించేసి.
ఎంత కలిపితే మసాలా అంత ముక్క లోపలికి వెళ్తుంది అనమాట. కాబట్టి చక్కగా నీట్గా కలిపేద్దాం. చూడండి, అరగంట పక్కన ఉంచాను నేను. దానిపైన ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆల్రెడీ ముందు ఆయిల్ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద చికెన్ అనేది డెబ్బై పర్సెంట్ వచ్చేంత వరకు ఉడికించండి. డెబ్బై పర్సెంట్ మనం మీడియం ఫ్లేమ్ మీద చికెన్ ఉడికించేద్దాం. ఇలా ఉడికించడం వల్ల మనం తీసుకున్న దమ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ముందుగానే చికెన్ ఉడుకుతూ కాబట్టి ముక్క ఉడకదు అన్న బెంగ ఉండదనమాట. ఇదే మసాలాల్లో చికెన్ మనం డెబ్బై పర్సెంట్ ఉడికించేద్దాం. ఈ ఉడికిన చికెన్ని పక్కన ఉంచేసి ఇప్పుడు మనం రైస్ అనేది రెడీ చేసుకుందాం. ఎసరికి నీళ్లు పెట్టుకుని నీళ్లు మరిగేటప్పుడు మనం తీసుకున్న ఆ రైసు నానబెట్టేసాం కదా, దానిలోనికి రా మసాలా తీసుకుందాం. కాస్త కొత్తిమీర, చక్కగా పుదీనా సన్నగా తరిగి ఉంచాం కదా, అది కూడా వేసేద్దాం. అలానే నిమ్మకాయ, ఉప్పు కూడా ఇదే వాటర్లో వేద్దాం. రెండు స్పూన్లకు నిండుగా ఉప్పు అనేది తీసుకోండి ఆ నీళ్ళల్లో. ఎందుకంటే మనం రైస్లో ఇంకా ఉప్పు అనేది ఎక్కడ కలపం కాబట్టి ఉప్పు అనేది కొంచెం కసింగా ఉండాలి. కాబట్టి కొంచెం నిండుగా స్పూన్తో నిండుగా రెండు స్పూన్లు తీసుకోండి. నిమ్మకాయ కూడా ఒక సగభాగం సరిపోతుంది ఆ ఎసర్లో పిండేస్తే. ఎసరు అనేది ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత మనం రైస్ వేయాలి. అప్పుడే చక్కగా ఆ బిర్యానీ మసాలాలో ఉన్న సారం అంతా కూడా నీళ్ళల్లోకి దిగుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళల్లో రైస్ అనేది నేను డెబ్బై పర్సెంట్ మాత్రమే ఉడకబెడతాను. మొత్తం రైస్ అంతా కూడా డెబ్బై పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మీకు నీట్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. నేను తొంభై పర్సెంట్, ఎనభై పర్సెంట్, వంద పర్సెంట్ కాదు, రైస్ మొత్తం కూడా ఒక డెబ్బై పర్సెంట్ కాస్త పలుకుగా ఉండే లెక్కలో చక్కగా ఉడికించుకోండి. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఆ ఉడికిన రైస్ని చక్కగా ఆల్రెడీ మనం ఎనభై శాతం ఉడికిన ఆ చికెన్లోనికి పైన వేసేద్దాం. అన్నం అనేది మొత్తంగా ఉడకకూడదు, డెబ్బై శాతం ఉడికితే సరిపోతుంది. మెతుకు పట్టుకున్నప్పుడు చాలా గట్టిగా ఉండాలి. మొత్తం రైస్ అంతా కూడా అలా వేసి కొంచెం ఎల్లో కలర్ వేసాను, ఫుడ్ కలరు. ఎక్కువ వద్దు, కొద్దిగా. అలానే దానిపైన మనం ఫ్రై చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై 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 చేసిన ఉల్లిపాయలు వేసి చక్కగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర కూడా పైన చల్లేద్దాం. అలానే.
నెయ్యి కూడా వేద్దాం. నేను ఒక యాభై గ్రాములకి నెయ్యి వేసేసాను పైన రైస్ మీద. అలానే రైస్ ఉడికించిన నీళ్ళు అనమాట. ఒక చిన్న గిన్నెతో అలా తీసుకుని అంచులమ్మట అలా పోసేయండి. ఆ వాటర్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు, సిమ్లో ఒక ఇరవై నిమిషాలు పెట్టి అలా వదిలేయండి. మనకి బాగా దమ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కాబట్టి పూర్తయిపోయింది మన దమ్ బిర్యానీ అనేది. ఇప్పుడు మీకు మూత తీసి వెంటనే చూపిస్తున్నాను పూర్తయిన తర్వాత. అలా కాకుండా మనం స్టవ్ కట్టేసిన తర్వాత రైస్ అనేది ఒక్క ఇరవై నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు వెంటనే తీసినా సరే చాలా పొడిగా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేశాను నేను. చూడండి, స్టవ్ కట్టేసినాక ఇరవై నిమిషాల తర్వాత మీకు నేను రైస్ చూపిస్తున్నాను. పలుకులు పలుకులుగా చాలా బాగా కనబడుతుంది రైస్ అనేది. చాలా బాగా వచ్చింది దమ్ బిర్యానీ. చాలా ఈజీ కూడా. ఒక్కసారి నేను చేసిన ఈ విధంగా మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. తప్పనిసరిగా చాలా బాగా వస్తది. ముక్క అనేది మెల్ట్ అయిపోయిందనమాట ముందుగా ఉడికించుకోవడం వల్ల. ఎప్పుడు కూడా దమ్ముకి మనం అలా డైరెక్ట్‌గా చికెన్ దమ్మేసే కన్నా, ఈ విధంగా గాని ఒకసారి చేస్తే ఇంకెప్పుడు ఇదే స్టైల్‌లో చేస్తారనమాట. చూడండి, రైస్ ఎంత పలుకులుగా వచ్చిందో చాలు. రైస్ మొత్తం కూడా నేను డెబ్బై శాతం ఆ వాటర్‌లో ఉడికించి దమ్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ప్లేట్‌లో సర్వ్ చేద్దాం. మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా బాగా పడుతుందనమాట. ఒక్కసారి ఈ విధంగా కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు చూడండి, ముక్క ఆల్రెడీ ఎనభై శాతం మనం ఆయిల్‌లో ఉడికించాం కాబట్టి దమ్‌లో చూసారా మెల్ట్ అయిపోతుందనమాట మేగడలాగా. ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికింది. చాలా చాలా బాగా ఉడికింది ముక్క అనేది. నేను చేసిన ఈ చికెన్ దమ్ బిర్యానీ అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన అమదాచి Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్‌కి, మీ వాళ్ళందరికీ కూడా మన వీడియోలు అనేవి షేర్ చేయండి. ఎంత ఈజీగా చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మన ఛానల్లో కామెంట్ చేయండి.